హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక కథ. సౌజన్య రాకేష్ ఇద్దరు డాక్టర్లు, ఇద్దరు ప్రేమికులు కూడా. ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. మూడు సంవత్సరాలు గాఢంగా ప్రేమించుకుంటారు. తర్వాత రాకేష్కు అమెరికాలో జాబ్ వస్తుంది. రాకేష్ సౌజన్యతో పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోదాం అని చెబుతాడు. సౌజన్య తన కుటుంబాన్ని వదిలేసి రాను అని చెబుతుంది. సౌజన్య ఉండేది పెద్ద గ్రామంలో పులిగేడు ఊరు. ఆ ఊర్లో ఒక్క డాక్టర్ లేరు. హాస్పిటల్కి వెళ్ళాలంటే పులిగేడు ఊరికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కనీస అవసరాలు లేని పాలపిట్ట ఊరికి వెళ్ళాలి. ఊర్లో చాలా మందికి జబ్బు చేసి హాస్పిటల్కి వెళ్ళే దారి మధ్యలోనే చనిపోయారు. అందుకని ఊరి పెద్ద అయిన మా నాన్న నన్ను పెద్ద డాక్టర్ చేయాలని అనుకున్నాడు. ఊరిలో ఎవ్వరింకా చావకుండా కాపాడతానని నమ్మకం మీద ఇంతవరకు చదివించారని చెబుతూ ఉంది సౌజన్య రాకేష్కు. నేను పెళ్లి చేసుకుని మా ఊర్లోనే ఉండాలి, మా ఊరి ప్రజలకు సేవ చేయాలి అంటుంది సౌజన్య. రాకేష్, నేను ఇంత చదువు చదివి డాక్టర్ అయింది పల్లెటూరులో వైద్య సేవలు చేయడానికి కాదు, అమెరికా వెళ్ళి నా కెరీర్ చూసుకుని డబ్బును పేరును సంపాదించడానికి అని సౌజన్యం తిట్టేసి కోపంగా వెళ్ళిపోతాడు. తర్వాత రెండు రోజులు ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. అంతలో పులిగేడు ఊర్లో ఒక వ్యక్తికి బాగులేదని సౌజన్య నాన్న ఫోన్ చేసి వెంటనే ఊరికి వచ్చేయమని చెబుతాడు. సౌజన్య హాస్పిటల్ మానేస్తున్నట్లు హాస్పిటల్లో ఇన్ఫామ్ చేసి అక్కడి నుంచి పులిగేడు ఊరికి వెళ్ళిపోతుంది. రాకేష్కు సౌజన్య ఊరు వెళ్తున్నా అని చెబుదామని రాకేష్ దగ్గరికి వెళ్తే రాకేష్ ఎమర్జెన్సీ కేసులో ఉన్నాడని హాస్పిటల్ సిస్టర్ చెబుతుంది. అందుకని రాకేష్ను కలవకుండా రాకేష్కు చెప్పకుండా వెళ్ళిపోతుంది. తర్వాత రాకేష్ సౌజన్య తనకు చెప్పకుండా తన ఊరు వెళ్ళిపోయిందని రాకేష్ సౌజన్య మీద కోపంతో అమెరికాకు వెళ్ళిపోతాడు. రాకేష్ అమెరికా వెళ్ళినా కానీ సౌజన్యం తలుచుకుంటూ ఉంటాడు. రాకేష్ తన ఊహల్లో సౌజన్యం తీసేయాలని, ఆమె ఆలోచనలు రాకుండా ఉండాలని ఐదు సంవత్సరాల్లో కష్టపడి పేరు డబ్బు అన్ని సంపాదిస్తాడు. కానీ సౌజన్యను మర్చిపోలేకపోతాడు. రాకేష్ తన జీవితంలో సౌజన్యం తప్ప ఈ అమ్మాయిని ఊహించలేకపోతాడు. సౌజన్య కూడా రాకేష్ వస్తాడు అని పెళ్లి చేసుకోకుండా అలా ఉంటుంది. కానీ అప్పటికే సౌజన్య వాళ్ళ నాన్న సౌజన్య కోసం వాళ్ళ బావనిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటాడు. సౌజన్య వాళ్ళ బావ కూడా డాక్టర్. పెళ్లి చేసుకుంటే సౌజన్యనే చేసుకుంటాని సౌజన్య బావ రవీంద్ర ఐదు సంవత్సరాల నుంచి సౌజన్య కోసం వేచి చూస్తున్నాడు. సౌజన్య వాళ్ళ నాన్న సౌజన్యను రోజు పెళ్లి చేసుకో అని అడుగుతూనే ఉంటున్నాడు.
కొన్ని రోజుల తర్వాత రాకేష్ సౌజన్యను మర్చిపోలేక సౌజన్య కోసం పులిగేడు వెళ్దాం అని అనుకుంటాడు. తర్వాత అమెరికా నుంచి ఇండియాకి వెళ్తాడు. తర్వాత రాకేష్ బస్సులో పులిగేడుకు బయలుదేరతాడు. సౌజన్య ఇంకా రాకేష్ రాడు అని ఆశ వదిలేసుకుని వాళ్ళ నాన్నకు బావ రవీంద్రతో పెళ్లికి ఓకే అని చెప్పేస్తుంది. అమెరికా నుంచి రాకేష్ పులిగేడు వెళ్తాడు. ఊర్లో అందరూ రాకేష్ వైపు విచిత్రంగా చూస్తారు. ఏంటి విచిత్రంగా చూస్తున్నారు అని రాకేష్ ముఖం కిందికి దించుకుని నడుస్తాడు. కిందికి చూస్తూ నడుస్తూ భీమయ్యను గుద్దేస్తాడు. భీమయ్య కళ్ళు నెత్తిన పెట్టుకొని నడుస్తున్నావా, చూసుకొని నడువు అని కోపంగా అంటాడు. రాకేష్ ఊరుకుంటాడా? ఏంటయ్యా పెద్ద మనిషి, ముసలివాడివి అని మర్యాద ఇస్తూ ఉంటే నన్నే తిడతావా అని ఇంగ్లీష్లో చెడమడ తిట్టేస్తాడు. భీమయ్యకు ఇంగ్లీష్ వాళ్ళు అన్నా ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు అన్నా ఇష్టం ఉండదు. భీమయ్య జ్ఞానానికి విలువ ఇస్తాడు కానీ బ్రిటిష్ వాళ్ళ ఇంగ్లీషు వాళ్ళ మనసులు నచ్చవతనికి. ఇద్దరు తగువ ఆపరు, ఒకరినొకరు తిట్టుకుంటూనే ఉంటారు. తర్వాత సౌజన్య నడుచుకుంటూ వెళ్తుంది. వాళ్ళ నాన్నతో ఎవరో తగువాడుతున్నారు అని దూరం నుంచి చూస్తుంది. ఎవరు కంటికి కనిపించరు. అడ్డుగా మొక్క ఉంటుంది. ముందుకొచ్చి వాళ్ళ నాన్ను ఆపడానికి ప్రయత్నిస్తుంది. రాకేష్ సౌజన్య మొహం చూస్తాడు. సౌజన్య వాళ్ళ నాన్ను ఆపుతుంది. రాకేష్ మొహం చూడకుండా వాళ్ళ నాన్ను తీసుకెళ్తుంది. అప్పుడు రాకేష్ సౌజన్య అని పిలుస్తాడు. సౌజన్య వెనక్కి తిరిగి చూస్తుంది. సౌజన్య షాక్ అవుతుంది. రాకేష్ తన ముందు ఉన్నాడు. సౌజన్యకు నోటి నుంచి మాటలు రావు. భీమయ్య ఎవరా అబ్బాయి నీకు తెలుసా అని అడుగుతాడు సౌజన్యను. ఆ తెలుసు నాన్న, నా స్నేహితుడు రాకేష్ డాక్టర్ అని చెబుతుంది. భీమయ్యకు రాకేష్ ఇష్టం లేకపోయినా డాక్టర్ అని క్షమిస్తాడు. భీమయ్య రాకేష్ను సౌజన్య పెళ్లి కదా అందుకే వచ్చావా అని అడుగుతాడు. రాకేష్ షాక్ అవుతాడు. రాకేష్ మొహం చూస్తూ సౌజన్య మౌనంగా ఉంటుంది. తర్వాత భీమయ్య రాకేష్ను ఇంటికి తీసుకెళ్తాడు. తర్వాత రాకేష్ సౌజన్యతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇంట్లో అందరూ ఉంటారు, మాట్లాడడానికి అవ్వదు. సౌజన్యతో మాట్లాడాలని కాగితంపై ఇంగ్లీష్లో నీతో మాట్లాడాలి కలువు అని రాస్తాడు. రాసి ఆ కాగితం సౌజన్య వైపు విసురుతాడు.
ఆ కాగితం భీమయ్య చేతిలో పడుతుంది. కాగితం తెరిచి చూస్తాడు. ఏం అర్థం కాదు భీమయ్యకు. చిత్తు కాగితం అనుకుని బయటకు విసిరేస్తాడు. బయట రవీంద్ర అలా ఊరికే తిరుగుతాడు. ఆ కాగితం రవీంద్ర కాళ్లకు తగులుతుంది. రవీంద్ర ఆ కాగితం తెరిచి చదువుతాడు. ఇంట్లో ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళు ఇంకెవరు ఉన్నారు? నేను సౌజన్యనే కదా. సౌజన్య తన్ని కలవమని రాసిందని తెగ సంతోషపడిపోతాడు. మురిసిపోతారు రవీంద్ర. తర్వాత సౌజన్యను పొలం చివర ఏరు దగ్గరకు రమ్మని ఆ కాగితం వెనక రాస్తారు రవీంద్ర. రాసిన తర్వాత ఆ కాగితాన్ని సౌజన్య వైపు విసురుతాడు. కానీ అది రాకేష్పై పడుతుంది. రాకేష్ దాన్ని చదివి సౌజన్య రాసింది అనుకుంటాడు. రాకేష్ సంతోషపడతాడు. రాకేష్ ఆ కాగితాన్ని కిటికీ బయటకు విసిరేస్తాడు. రాకేష్ విసిరిన కాగితం సౌజన్య మొహానికి తగిలి కింద పడుతుంది. సౌజన్య ఆ కాగితం ఎవరు విసిరారని ముందుకు వెనక్కి చూస్తుంది. ఇంట్లో కిటికీ పక్కన రాకేష్ ఉంటాడు. రాకేష్ సైగ చేస్తాడు. కాగితం వైపు చేతులు చూపిస్తూ సౌజన్య కాగితాన్ని చూస్తుంది. నేలపై నుంచి తీసి చదువుతుంది. తర్వాత సౌజన్య, రాకేష్, రవీంద్ర ఒకరిని కలవటానికి ఒకరు తెలియకుండా పొలానికి వెళ్తారు. రాకేష్ పొలంలో సౌజన్య కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. సౌజన్య వచ్చాక తన్ని ఎన్నో ప్రశ్నలు అడగాలి అనుకుంటాడు. సౌజన్య కొంత సమయం అయ్యాక పొలంలోకి వస్తుంది. తర్వాత రాకేష్ అడుగుతాడు, తనకు చెప్పకుండా హాస్పిటల్ నుంచి ఎందుకు వెళ్ళిపోయిందని. తన కోసం తిరిగి వస్తుందని రెండు వారాలు ఎదురు చూశానని సౌజన్యకు చెబుతారు రాకేష్. ఫోన్ కూడా చేశాను కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చేది అని రాకేష్ సౌజన్యకు చెబుతాడు. తర్వాత రాకేష్ సౌజన్యను మీ బావనెందుకు పెళ్లి చేసుకున్నావని అడుగుతాడు. నేను అమెరికా నుంచి వచ్చింది నీ పెళ్లి చూడ్డానికా అని సౌజన్యను అడుగుతారు రాకేష్. మా నాన్న మా బావ రవీంద్రని పెళ్లి చేసుకోమని చెప్పాడు అని సౌజన్య చెబుతుంది. అలా అయితే మీ నాన్నకు రోడ్డు మీద ఎవరు నచ్చినా వాళ్ళని చేసుకుంటావా అని సౌజన్యని అడుగుతాడు. ఆ చేసుకుంటా అని సౌజన్య కోపంతో ఏడుస్తూ చెబుతుంది. రాకేష్ సౌజన్యను నన్నెందుకు ప్రేమించావైతే మీ బావని పెళ్లి చేసుకోవాలని అనుకున్నప్పుడు అంటాడు. అప్పుడు సౌజన్య ఏడుస్తూ ఇలా చెబుతుంది, నేను ఊరు వెళ్తున్నా అని చెప్పటానికి నీ దగ్గరికి వచ్చాను, కానీ నువ్వు ఎమర్జెన్సీ కేసులో ఉన్నావని హాస్పిటల్లో నర్స్ చెప్పింది. మా నాన్నగారు అప్పటికే చాలాసార్లు ఫోన్ చేశారు. తర్వాత చాలాసేపు నీకోసం ఎమర్జెన్సీ వార్డు బయట ఎదురు చూసి నువ్వు రాకపోయేసరికి ఊరికి బయలుదేరినానని సౌజన్య రాకేష్కు చెబుతుంది.
మా బావను పెళ్లి చేసుకోవాలని నాకు లేదు. నీకోసం ఐదు సంవత్సరాలు ఎదురు చూశాను. నేను పెళ్లి చేసుకోను అని చెప్పినా కానీ మా బావ రవీంద్రను పెళ్లి చేసుకోమని మా నాన్నగారు రోజు అడిగేవారు. తర్వాత మా నాన్న సంతోషం కోసం నేను రవీంద్రతో పెళ్లి కొప్పుకున్నా అని రాకేష్కు చెబుతుంది. తర్వాత సౌజన్య తనకి పెళ్లి ఇష్టం లేదు అని రాకేష్కు చెబుతుంది. రాకేష్ అంటే తనకు ఇంకా చాలా ఇష్టమని రాకేష్కు సౌజన్య చెబుతుంది. సరే అలాగైతే మన ఇద్దరం పెళ్లి చేసుకుని వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అని సౌజన్యను అడుగుతాడు రాకేష్. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే మా నాన్ను నువ్వు తప్పనిసరిగా ఒప్పించాలి, లేకుంటే నువ్వు మళ్ళీ అమెరికా వెళ్ళిపో అని సౌజన్య అంటుంది. అమెరికా నుంచి వచ్చింది మీ నాన్న కాళ్ళు పట్టుకుని నీ మెల్లో తాళి కడ్డానికేనేమో అని రాకేష్ ఫన్నీగా అంటాడు. మీ నాన్న ఇష్టంతోనే ఇద్దరం పెళ్లి చేసుకుందాం. మీ నాన్న ఒప్పుకునే వరకు నేను అమెరికా కాదు కదా పక్క ఊరు కూడా వెళ్ళనని రాకేష్ సౌజన్యతో అంటాడు. తర్వాత రాకేష్ సౌజన్య మాట్లాడుకున్నది రవీంద్ర చెట్టు చాటున ఉండి వింటాడు. తర్వాత రవీంద్ర సౌజన్య రాకేష్ ముందుకు వెళ్ళి రాకేష్ సౌజన్యతో ఛాలెంజ్ చేస్తాడు. మా మామయ్య ఎప్పటికీ నిన్ను ద్వేషించేటట్టు చేస్తాను, మీ ఇద్దరికి పెళ్ళి ఎప్పటికి కానివ్వను అంటాడు. బావా, నేను రాకేష్ ప్రేమించుకున్నాము, మమ్మల్ని విడదీయకు అంటుంది సౌజన్య. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను అపార్థం చేసుకో అంటాడు రవీంద్ర. సౌజన్య కోసం పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను పెళ్లి చేసుకుందామని. సౌజన్య నాది, నాకే సొంతం అని రవీంద్ర రాకేష్ రమ్యతో ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రవీంద్ర భీమయ్యతో పెళ్లికి ముహూర్తం పెట్టమని అంటాడు. సౌజన్య కంగారు పడుతుంది. రాకేష్ చెప్పడానికి అతని గదికి వెళ్తుంది. రాకేష్ తన గదిలో ఉండడు. ఎక్కడికి వెళ్ళాడని ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. రాకేష్ బయట చెట్టు కింద కూర్చుని ఉంటాడు. ఇక్కడ ఎందుకు కూర్చున్నావు? నేను ఇల్లంతా వెతుకుతూ ఉన్నా నీ కోసం అని రాకేష్తో అంటుంది. నేను మీ నాన్నకు నచ్చేలా ఎలా ఉండాలో ఆలోచిస్తున్నాను అంటారు రాకేష్. నువ్విక్కడ ఆలోచిస్తూ ఉండు, అక్కడ పెళ్లికి ముహూర్తం పెట్టమని రవీంద్ర మా నాన్ను అడిగాడు. నాకు చాలా భయంగా ఉంది అని కంగారు పడుతూ అంటుంది సౌజన్య. ముహూర్తం పెట్టలేదు కదా, ఇక చాలా సమయం ఉంది అంటారు రాకేష్. ఈలోపు నేను మీ నాన్నకు దగ్గరవుతాను అంటారు రాకేష్. కానీ రవీంద్ర ఏవో ప్లాన్స్ వేస్తున్నాడు, అవి మనం తిప్పికొట్టాలి అంటారు రాకేష్.
తర్వాత భీమయ్యకు నచ్చేలా ఉండాలంటే తెలుగులోనే మాట్లాడాలని, ఇంగ్లీష్లో మాట్లాడకూడదు అని రాకేష్తో అంటాడు. రాకేష్ తన మొత్తం గెటప్ చేంజ్ చేస్తాడు. బట్టలు కూడా మార్చేస్తాడు. మంచి చొక్కా తొడుక్కుంటాడు. పొద్దున్నే పొలంకి వెళ్ళి భీమయ్యను పలకరిస్తాడు. భీమయ్య ఎవరు అనుకుంటారు రాకేష్ను. రాకేష్ ఎలా ఉన్నాను, మీకు నచ్చానా అని అడుగుతాడు భీమయ్యను. కోతికి మంచి బట్టలు వేసినంత మాత్రాన అది మంచి కోతి అయిపోదు అంటాడు భీమయ్య. భీమయ్య మాటలకు రాకేష్ బాధపడతాడు. తర్వాత రవీంద్ర రాకేష్ను చూసి నవ్వుతాడు. రాకేష్ పట్టించుకోడు. తర్వాత భీమయ్యకు ఇష్టం ఉండేలా ఉండేందుకు ఇంకేం చేయాలో అర్థం కాదు రాకేష్కు. తర్వాత సౌజన్య రాకేష్కు భీమయ్య గురించి చెబుతుంది. భీమయ్యకు పక్క ఊరి మామిడి తాండ్ర అంటే ఇష్టమని, అదెవరు తెచ్చి ఇచ్చినా మెచ్చుకుంటారని చెబుతుంది. మరుసటి రోజు రాకేష్ పక్క ఊరికి ఎద్దుల బండిపై వెళ్ళి మామిడి తాండ్ర తీసుకువస్తాడు. అది భీమయ్యకు ఇస్తాడు. భీమయ్య చాలా సంతోషపడతాడు. భీమయ్యకు మామిడి తాండ్ర ఇష్టమని రాకేష్కు ఎలా తెలుసని అని అడుగుతాడు. మేం కాలేజీలో చదువుకున్నప్పుడు సౌజన్య మీ గురించి అన్నీ చెప్పేది అని చెబుతారు రాకేష్. అవునా, నాకు మామిడి తాండ్ర అంటే చాలా ఇష్టం, తెచ్చినందుకు thanks అని రాకేష్ని మెచ్చుకుంటాడు భీమయ్య. భీమయ్య మనసులో మంచి స్థానం సంపాదించుకుంటారు రాకేష్. మరొక వైపు రవీంద్ర సౌజన్యతో పెళ్లికి సిద్ధమవుతాడు. సౌజన్య రాకేష్తో పెళ్లి కాకుంటే విషం తాగి చనిపోదామనుకుంటుంది. పెళ్లికి ఇంకా రెండు రోజులు ఉంది. ఏం చేయాలో తెలియట్లేదు రాకేష్కు. బంధువులందరూ ఇంటికి వస్తున్నారు. రాకేష్ అయినా హ్యాపీగానే కనిపిస్తాడు. రాకేష్ మొహంలో కంగారు ఏమి కనిపించదు. తర్వాత పొలంలో అందరు ఘనంగా విందు పెట్టి పెళ్లిని జరిపించండి అని భీమయ్యతో అంటారు రాకేష్. రాకేష్ ఇచ్చిన ఐడియా భీమయ్యకు నచ్చుతుంది. అలానే చేస్తాడు భీమయ్య. పెళ్లి సందడితో ఇల్లు అంతా చాలా సంబరంగా ఉంటుంది. పెళ్లికి రాకేష్ వాళ్ళ అమ్మ నాన్న తీసుకువస్తాడు. రాకేష్ మొహంలో బాధ అనేది లేకుండా చిరునవ్వుతూ తిరుగుతాడు. సౌజన్యకు రాకేష్ ఏం చేస్తున్నాడో ఏం అర్థం కాదు. మనసులో బాధపడుతూ ఉంటుంది సౌజన్య. సౌజన్యతో పెళ్లి కాబోతుందని చాలా సంతోషంగా ఉంటారు రవీంద్ర. రెండు రోజులు గడుస్తాయి. పెళ్లి జరిగే రోజు వచ్చేస్తుంది. సౌజన్యను పెళ్లి కూతుర్ని చేసి మండపంలో కూర్చోబెడతారు. రవీంద్ర పెళ్లి కొడుగ్గా తయారై గదిలో కూర్చుంటాడు.
రాకేష్ చివరి వరకు ప్రయత్నిస్తాడు తన గురించి, సౌజన్య గురించి భీమయ్యతో చెప్పడానికి, కానీ ధైర్యం చాలక మౌనంగా ఉండిపోతాడు. తర్వాత పెళ్లి కొడుకును మండపంలోకి తీసుకురమ్మని పంతులు గారు చెబుతారు. పెళ్లి కొడుకు రవీంద్ర తన గదిలో ఉండడు. ఎవరో కిడ్నాప్ చేసేస్తారు రవీంద్రను. పెళ్లి కొడుకు లేడు అనేసరికి భీమయ్య తను నించున్న చోట కుప్పగూలిపోతాడు. రాకేష్ భీమయ్యకు నీళ్లు తాగించి, నేను చూస్తాను రవీంద్ర ఎక్కడ ఉన్నాడు, వెళ్ళి తీసుకువస్తాను అంటాడు రాకేష్. భీమయ్య రవీంద్ర గురించి రాకేష్ను వెతకవద్దు అంటాడు. రాకేష్ను సౌజన్యను పెళ్లి చేసుకోమంటాడు. నేను పెళ్లి చేసుకోవటం ఏంటి, రవీంద్ర వస్తాడు, ఆగండి అంటారు రాకేష్. భీమయ్య రాకేష్ చెంపపై ఒకటిచ్చి పెళ్లి చేసుకోమని చెబుతున్నానా, పెళ్లి కొడుకు రడేరా అంటాడు భీమయ్య. తర్వాత రాకేష్ పెళ్లి కొడుకుగా తయారై వస్తాడు. సౌజన్య మేల్లో తాళి కడతాడు. ఇద్దరికి పెళ్ళైపోతుంది. తర్వాత పెళ్లికి వచ్చిన జనమంతా ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత రవీంద్ర కళ్యాణ మండపంకి వస్తాడు. రవీంద్ర రాకేష్ను కొడతాడు. నన్ను కిడ్నాప్ చేసి సౌజన్యను పెళ్లి చేసుకుంటావా అని రాకేష్ను ప్రశ్నిస్తాడు. రాకేష్, నేను నిన్ను కిడ్నాప్ చేయటం ఏంటి, నాకేం తెలియదు అంటాడు. కానీ రవీంద్ర వినడు. రాకేష్ను కొడతాడు. భీమయ్య రవీంద్రను అడ్డుకుంటాడు. కిడ్నాప్ చేసింది రాకేష్ కాదు, నేను అని చెబుతాడు. ఎందుకు ఇలా చేసావు మామయ్య అని రవీంద్ర భీమయ్యను అడుగుతాడు. సౌజన్య రాకేష్ ప్రేమించుకున్నారు అని నాకు తెలిసింది అని చెబుతాడు భీమయ్య. సౌజన్య రాకేష్ ప్రేమించుకున్న విషయం నాతో నా కూతురు చెప్పకపోవడానికి కారణం నా మీద ప్రేమ అంటాడు భీమయ్య. సౌజన్య రాకేష్ను తను దూరంగా తీసుకెళ్ళమంటే రాకేష్ తీసుకెళ్ళలేదు. పెళ్లి చేసుకుని మళ్ళీ వస్తే మా నాన్న క్షమించేస్తాడు అని సౌజన్య అన్నా కానీ రాకేష్ నా కూతుర్ను తీసుకువెళ్ళలేదు. రాకేష్ నా పరువు గురించి ఆలోచించాడు. రాకేష్ నా కూతుర్ను బాగా చూసుకుంటాడు. అందుకే ఇద్దరి బాధను అర్థం చేసుకున్నాను. నా కూతురు సంతోషం కన్నా ఇంకేం ముఖ్యం కాదనుకున్నాను. అందుకే నిన్ను కిడ్నాప్ చేశాను అని రవీంద్రకు భీమయ్య చెబుతాడు. తర్వాత తన తండ్రి తన్ని అర్థం చేసుకున్నాడు అని సౌజన్య సంతోషపడి భీమయ్యను హత్తుకుంటుంది. రాకేష్ భీమయ్య కాళ్ళకు దండం పెట్టి భీమయ్యను హత్తుకుంటాడు. రాకేష్ అక్కడే ఉండిపోతాను అని సౌజన్యతో చెబుతాడు. సౌజన్య చాలా సంతోషపడుతుంది. కొన్ని రోజులకు ఊర్లో పెద్ద హాస్పిటల్ కట్టిస్తారు.
ఏడు ఊళ్ళ జనాలకు అదే హాస్పిటల్. అందరికి వైద్యం చేసి పెద్ద పేరు తెచ్చుకుంటారు సౌజన్య రాకేష్. సౌజన్య ఒక బాబుకు జన్మనిస్తుంది. రాకేష్ సౌజన్య బాబుకు భీమయ్య పేరు భీమా అని పేరు పెట్టుకుంటారు. తర్వాత రవీంద్ర మారిపోతాడు. రవీంద్ర అదే ఊర్లో ఉండే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. చివరకు అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.